హాయ్ అండి. ఎప్పుడన్నా బూరెలు తినాలనిపిస్తే నేనైతే ఇలా సింపుల్గా చేసేసుకుంటానండి. ఇది మనం దేవుడి దగ్గర ప్రసాదం కింద కూడా పెట్టేసుకోవచ్చు అన్నమాట. అసలు చాలా సులువుగా అయిపోతుంది. ఎటువంటి పప్పు నానబెట్టక్కర్లేదు, ఎటువంటి పాకం పెట్టేసి ఇంకా అలాంటివి ఏ కష్టం లేకుండా ఒక్కొక్కసారి సింపుల్గా అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఒక పది నిమిషాలు ఇలాగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే ఇంకా ఒక కడాయి పెట్టేసుకున్నాను. కొంచెం స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులోనే వచ్చేసి ఇంకా కప్పు పాలు అయితే వేసుకుంటున్నాను. అదే కప్పుతో నీళ్ళు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు అయితే ఇంకా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బూరెలు తినాలంటే చాలా కష్టమైపోతుంది, అవన్నీ చేసుకోవాలి కదా. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పాలు వేయడం అవసరం అవసరం లేదు, అలానే వేసేసుకోవచ్చు. ఇంకా ఒక కప్పు బొంబాయి రవ్వ వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొబ్బరి తురుము చేసుకుని అయితే అది వేసేసుకోవాలి. అది ఇంకా ఒక కప్పుతో బెల్లం కూడా వేసేసుకోవాలన్నమాట. మనం తీపి ఎంత తింటామో అంత వేసుకుంటే సరిపోతుంది. ఒక అరకప్పు కానీ ఒక ఫుల్ కప్పు కానీ వేసుకోండి. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ కప్పు వేసేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. ఒక సగం అయితే కొబ్బరి అయితే వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. ఇది దగ్గర పడే పడే వరకు చక్కగా కలిపేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఇప్పుడు అందులో యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. దగ్గర పడేంత వరకు కింద అడుగు పట్టకుండా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే కడాయికి అతుక్కోకుండా వచ్చేస్తుంది. మనం దేవుడికి ప్రసాదం పెట్ట పెట్టాలనుకుంటాం కదా మార్నింగ్ లేవగానే, ఇంకా తొందరగా అయిపోవాలంటే ఇంక నేనైతే ఇలా బూరెలు చేసేసి అయితే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు అందులో వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ గోధుమ పిండి అయితే వేసుకోవాలి. మనకి తెలిసిపోతుంది పలచగా ఉందంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ గోధుమ పిండి మనం యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ బూరెలు ఏంటంటే విడిపోకుండా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. మనం మామూలు బూరెలు వేసుకుంటే సరిగా రాకపోతే బూరెలు చిదిగిపోయి అంటే చీదేస్తాయి అంటారు కదా, అలా వచ్చేస్తుంది. కాకపోతే ఇవి కొంచెం పగిలి పగుళ్ళు వచ్చినా కూడా అలా చీదడం అలాంటిది ఏమి ఉండదు అన్నమాట. ఎవరైనా చేసేయచ్చు. గోధుమ పిండి వేసేసుకుని ఇది చల్లారిన తర్వాత ఇలా గోధుమ పిండి వేసేసుకుని ఇలా కలిపేసుకోండి. నాకైతే దగ్గర దగ్గరగా మూడు టేబుల్ స్పూన్లు అయితే పట్టింది ఇలా గట్టి పడడానికి. ఇదైతే భలే చల్లగా అయిపోయింది. ఇలా ఒకసారి చక్కగా కలిపేసుకోండి.
ఇంక ఇందులో మనం పూర్ణం చేసి పెట్టుకోవాలి. ఇంకా అలా ఇలా ఇంకేం ఉండదన్నమాట, అంతా ఇంక ఇదేమాట. ఇంకా చాలా బాగుంటుంది ఇలా చేసుకుని కనుక ఫ్రై చేసుకుంటే ఎంత సులువుగా అయిపోతుందంటే అంత సులువుగా అయిపోతుంది. ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇలా బూరెలు చేసి పెట్టినా కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మనం దేవుడికి ప్రసాదం కింద పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడన్నా మనకు బూరెలు తినాలన్నప్పుడు ఇలాగా తొందరగా అయిపోయేది ఏంటంటే ఇలా చేసేసుకుంటే చక్కగా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇలాగా చక్కగా కలిపేసుకోవాలి ఉండలాగా. మనకి చూసారు ఇలా ఉండయింది. అలాగా ఇంకొంచెం పలచగా ఉంటే గోధుమ పిండి కలుపుకోండి, ఏం పర్వాలేదు. నాకైతే కరెక్ట్గా మూడు టేబుల్ స్పూన్లు అయితే పట్టింది. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుని ఇలా మనకి ఎంతెంత సైజు బూరెలు కావాలో ఇలా చేసేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇందులో పూర్ణం పెట్టాలి, మళ్ళీ పిండిలో ముంచాలి, ఇంక ఇలాంటివి ఏం ఉండవన్నమాట. ఇంక ఇలా డైరెక్ట్ బూరెలు అన్నమాట ఇవి. చాలా టేస్ట్గా ఉంటాయి, మంచి కలర్ అయితే వస్తాయి. అసలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. కొబ్బరి వేసాం కదా, అక్కడక్కడ కొంచెం కొబ్బరి ముక్కలు పెద్దగా ఉన్నా కూడా పర్వాలేదు. కొంచెం మనం ఇలా చేసేటప్పుడు కొబ్బరి ముక్క బయటకు వచ్చేసిన మళ్ళీ దాన్ని లోపల గంటేసి మళ్ళీ ఇలా రౌండ్గా చేసేసేయండి. అదే కదా చెప్తున్నాను, ఇది వేయించినప్పుడు కొంచెం పగుళ్ళు వచ్చినా కూడా చేదనమాట, బాగానే వస్తాయి. అన్నీ ఇలా రౌండ్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. మార్నింగ్ మార్నింగ్ ఇలా దేవుడికి ప్రసాదం కింద పెట్టామంటే చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది అన్నమాట. బాగా టైం ఉన్నప్పుడు వేరే బూరెలు అంటే బూరెలు చేస్తాను, టైం లేనప్పుడు ఇలా సింపుల్గా చేసేస్తాను అనమాట నేను. ఎందుకు ఇవాళ తినాలనిపించి బూరెలు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఇక్కడ అన్ని బాల్స్ అవి చేసేసుకుని పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నూనె అయితే చక్కగా వేడవ్వాలి. వేడయిన తర్వాత మాత్రమే వేయండి, కొంచెం వేడి లేకుండా వేయద్దు. తర్వాత మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ముందు నూనె అయితే బాగా వేడైన తర్వాత వేయండి. ఇంకా వెంట వెంటనే కదపకుండా కొంచెంసేపు అలానే ఉంచేసేయండి. చాలా మంచి కలర్ వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పుడప్పుడు మనకు టైం లేనప్పుడు, బూరెలు తినాలనిపించినప్పుడు, దేవుడికి ప్రసాదం పెట్టాలనిపించినప్పుడు ఇలా తక్కువ టైంలో అయిపోయేలాగా అయితే ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక ఇలా కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే హైలో పెట్టకూడదు. మీడియంలో పెట్టుకుని ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ ఫ్రై చేయడమే కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఇవంతా చాలా ఈజీగా అయిపోతుంది. కొంచెం ఫ్రై అంటే కొంచెం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి హైలో పెట్టేసామంటే ముందే మంచి వంట కలర్ వచ్చేస్తుంది, లోపల వేగలేనట్టు ఉంటుంది. ఇలా కొంచెం మీడియంలో పెట్టుకుంటే ఏంటంటే లోపల కూడా చక్కగా వేగి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అలా కొంచెం నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి అలా తిప్పేసుకోండి.
ఇంక ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత ఇంక ఇలా తీసేసుకోవడమే. అసలు చాలా బాగుంటుందండి. అవి చిన్న చిన్న పగుళ్ళు వచ్చినా కూడా అసలు చేదనమాట. మీకు తెలిసిపోతుంది కదా ఆయిల్ చూడగానే ఎక్కడ చేదినట్టు ఏమీ లేదు కదా, అంటే విడిపోయినట్టు ఏమీ లేదు కదా. చాలా బాగా వస్తాయి. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇంకా అక్కడ చేసినవన్నీ ఇంకా ఇలాగా వేసేసి అయితే ఇంకా ఫ్రై చేసేసాను. చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తింటుంటే ఏంటంటే మధ్య మధ్యలో కొబ్బరి ఇవన్నీ చాలా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చేసే విధానం మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక నిమిషాల్లో అయిపోయే బూరెలు అంటే ఇవేనండి. చాలా తక్కువ టైంలో అలా బూరెలు అయితే చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంకా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి అందరికీ.